ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్ స్వామి, ఎక్కడ చూచినా హిప్పీలు కనపడుతున్నారు. అటువంటి సంస్కారహీనతను గురించి ఆలోచించటానికి వయసు మళ్ళిన వారికి అయిష్టముగా కష్టముగా ఉన్నది. ఆ విధమైనటువంటి నడవడిక యథార్థముగా ఏ విలువను వ్యక్తీకరించినట్లుగా తోచదు. సాయి, హిప్పీల అభిప్రాయములు కార్య విముఖత, మాదక ద్రవ్యములు, భిక్షాటనము, స్త్రీ పురుషుల స్వేచ్ఛా విహారములపై ఆధారపడి ఉన్నాయి. వారిలో కొందరికి నేను ముద్రణాలయములో పని ఇచ్చిన వారు పనిచేయలేదు. కార్యాచరణకు పర్యవసానం ఉంటుందనే విషయము భారతీయులు అర్థము చేసుకున్నట్లుగా వారు అర్థము చేసుకోలేరు. కర్మ అంటే వారికి తెలియదు. ధర్మము అనేటువంటి పదమునకు సరి సమానమైనటువంటి పదము ఆంగ్ల భాషలో లేదు. ఆంగ్లములో రైటియస్నెస్ అనేటువంటి మాట న్యాయబద్ధమైన కార్యమునే సూచించున్నది. ధర్మము అనగా వాక్కులో, హృదయములో సత్యసంధత, విశుద్ధము, ప్రేమమైనటువంటి హృదయము కలిగి ఉండుట. హిస్లాప్, ఎవరికి వారు వారికి తగిన ధర్మం ఏమిటో నిర్ధారించుకునేటట్లు? సాయి, విచారణ చేయవలను. నిన్ను నీవు ప్రశ్నించుకోము. నేను మానవుణ్ణి, నాకు సముచితమైనటువంటి కార్యమేమిటి? జంతువులకు సముచితమైనటువంటి కార్యమేమిటి? నేను పురుషుడనా, స్త్రీనా? నేను యువకుడనా, వృద్ధుడనా? ఆ విధముగా ఇంకా ప్రశ్నలు వేసుకోము. జంతువుల ప్రవర్తన మానవులకు తగినది కాదు. పురుషుడు స్త్రీ వలె ప్రవర్తించకూడదు. వృద్ధుడు పసిబిడ్డ వలె బొమ్మలతో ఆడుకున్న అతడు పరిహాసమునకు గురియగును. యువకుడు చేతికర్రతో వృద్ధుని వలె నడిచిన అతడు అవహేళనకు గురియగును. ఏ కార్యమైతే న్యాయబద్ధమైనదో, సత్యమైనదో, హృదయపూర్వకముగా సముచితమైనదిగా పరిగణింపబడినో అది ధర్మబద్ధమైనటువంటి కార్యము. యోచన, వాక్కు, కార్యముల మధ్య సామరస్యం ఉండాలి. తోటి వ్యక్తులకు అర్థము చేసుకొనవలెను. వేరొక వ్యక్తి క్షుద్బాధకు లోనైనప్పుడు నువ్వు కూడా క్షుద్బాధకు గురవుదువా? సాయిరామ్.
సాధుజనులను చూచి చౌకలు చేతురు, సాధుజనులను చూచి చౌకలు చేతురు, వారికేమి కొదువ వసుదయందు. కుంజరమును చూచి కుంజరమును చూచి కుక్కలెన్నో మొరుగు దాని ఘనతకేమి తక్కువగును. కుంజరమును చూచి కుక్కలెన్నో మొరుగు దాని ఘనతకేమి తక్కువగును, దాని ఘనతకేమి తక్కువగును, దాని ఘనతకేమి తక్కువగును.
Looking at the pious and the noble souls, people consider them rather low. But what is it that they lose in heart? Watching a mighty elephant, dogs start barking at it, but the elephant will not lose its majesty.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.